హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి పాత చీపురు అండి. అరిగిపోయిన పాత చీపురుని జనరల్గా మనం పడేస్తాం కదా, అలా పడేసే చీపురుతోనే ఎన్ని రకాల టిప్స్ ఉన్నాయో ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు చాలా నచ్చుతుందండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా అందరికీ అవసరమయ్యే విధంగా ఉండే ఈ టిప్స్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా చీపురుని ఈ విధంగా ఊడదీసి ఆ తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పుల్లలను అయితే విరుచుకోవాలండి. ఇక్కడ కొంచెం ఇంచుమించు సైజు ఉన్నా పర్వాలేదండి, ఎగ్జాక్ట్గా ఒకే సైజులో ఉండాల్సిన అవసరం లేదు, కొద్దిగా అటు ఇటుగా ఉన్నా పర్వాలేదన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ పుల్లల్ని మనం ఒక పురికోస తీసుకుని ఈ విధంగా అల్లుకోవాలి. జస్ట్ మెలిక వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్క పుల్లను పెట్టేసి పురికోసని ఈ విధంగా రెండు సార్లు మెలిక వేసుకోవాలండి. అంతేనండి, ప్రతి పుల్ల పెట్టినప్పుడు రెండు సార్లు మెలిక వేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. ప్రత్యేకంగా ఎలాంటి ముడి వేయాల్సిన అవసరం లేదు. మెలిక వేసిన ప్రతిసారి కూడా లూజ్ లేకుండా కొంచెం టైట్గా లాగుతూ వేస్తే మనకి చాలా నీట్గా వస్తుందండి. ఎన్ని పుల్లలైనా తీసుకోవచ్చండి. ఇక్కడ మనం ఒక ఫ్రేమ్ లాగా తయారు చేస్తున్నాము. అలా అన్ని పుల్లలు అయిపోయిన తర్వాత చివరిలో ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అస్సలు లూజ్ అవ్వదండి. చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఒకవైపు కంప్లీట్ చేశాను కదండి, ఇదే విధంగా రెండో వైపు కూడా అల్లుకోవాలి పురికొస్తూ. ఇప్పుడు ఇంకా చూడండి ఒక ఫ్రేమ్ లాగా చాలా నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు మిగిలిన పురికోసని ఈ విధంగా మెలి తిప్పుకుని మళ్ళీ చివరిలో ముడి వేసుకోవాలండి, మనకి హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా. దీన్ని చాలా ఈజీగా చాలా చక్కగా తయారు చేసుకోవచ్చు అండి. అది కూడా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనకి ఒక ప్లాస్టిక్ బాటిల్ కావాలి. దానికి రెండు హోల్స్ పెట్టుకొని ఈ విధంగా పురికోసను పెట్టి ఆ తర్వాత చూడండి బాటిల్ మొత్తానికి పురికోసను అయితే చుడుతున్నాను. స్టార్టింగ్లో ఒక టూ లైన్స్ వరకు నేను హార్డ్ గ్లూ పెట్టి అతికించానండి. ఆ తర్వాత నార్మల్గానే చుట్టేసి మళ్ళీ చివరిలో ఈ విధంగా హార్డ్ గ్లూ పెట్టి అతికించేస్తున్నాను. ఇప్పుడు ఇంకా బాటిల్కి చుట్టిన పురికోస అస్సలు ఊడదండి, లూజ్ కూడా అవ్వదన్నమాట. తర్వాత బాటిల్ని ఈ విధంగా ఫ్రేమ్కి కట్టుకోవాలి. స్టిక్స్ ఉన్నాయి కదా, స్టిక్స్కి వెనక వైపున ముడి వేస్తే చాలండి, మనకి ముందుకి ఏమి కనిపించదు కూడా. దీన్ని ఎక్కడైనా సరే ఇంట్లో హ్యాంగ్ చేసుకుని ఆ బాటిల్లో నీళ్లు పోసి మనీ ప్లాంట్ మొక్కని పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందోనండి. ఇంట్లో చూసినప్పుడల్లా మనసుకి హాయిగా ఉంటుంది. అలాగే డెకరేషన్ కోసమని రకరకాల ప్లాస్టిక్ వస్తువులు కొనకుండా మనమే ఇంట్లో న్యాచురల్గా వేస్ట్ అనుకునే వాటితో కూడా అందంగా తయారు చేసుకోవచ్చు. మీరు కావాలంటే స్టిక్స్ ఎక్కువగా ఉంటే కనుక ఫ్రేమ్ ఇంకొంచెం పెద్దది కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ ఐడియా నచ్చితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా సెకండ్ ఐడియాని చూద్దాం. చీపుర్ని మనం ఇందాక పుల్లలు మాత్రమే తీసాం కదండి, ముందు వైపు మెత్తగా ఉండే పార్ట్ అంతా అలాగే ఉంది కదా, దాన్ని ఈ విధంగా మళ్ళీ మనం ఒక చిన్న బ్రష్ లాగా తయారు చేసుకుందాం. దీనికోసం ఒక చిన్న పెట్ బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని దీనిలోకి ఇలా చీపుర్ని పెట్టేసి స్టవ్ పైన కొద్దిగా వేడి చేసుకోవాలండి. స్టవ్ పైన కొద్దిగా కాలిస్తే బాటిల్ చీపురికి అతుక్కుపోతుంది, ఇక చీపురు పుల్లలు అనేవి ఊడిపోకుండా ఉంటాయి.
ఈ చిన్న చీపురుతో మనం ఇంట్లో చాలా రకాలుగా క్లీన్ చేసుకోవచ్చండి. చివర్లంతా హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఉండేలాగా కొంచెం కట్ చేశానండి. ఇప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా ఒక బ్రష్ లాగా తయారైంది. దీంతో మనకి అందుబాటులో ఉండే దుమ్మంతా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ప్రతిరోజు ఇల్లు ఊడ్చుకునేటప్పుడు ఎక్కడైనా బూజు దుమ్ము ఉంటే అదంతా క్లీన్ చేసుకుని ఆ తర్వాతే ఇంటిని క్లీన్ చేస్తాం కదా. అలా క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ అయితే భలేగా ఉంటుందండి. విండోస్ క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. పాత చీపురుని మనం అలాగే వాడాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చిన్న చిన్న ప్లేసెస్లో పాత చీపురు అయితే వెళ్ళదు కదా. అలాగే అప్పుడప్పుడు మనం పేపర్లు అది మార్చి కబోర్డ్స్ క్లీన్ చేస్తాం కదా. అలా కబోర్డ్స్ క్లీన్ చేసినప్పుడు లోపల వైపు ఉండే దుమ్మంతా కూడా ఈ చిన్న బ్రష్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో ఐడియా చూడండి. చీపురు పైపు ఉంది కదండి, చీపురుకు వచ్చిన ప్లాస్టిక్ గొట్టాన్ని ఈ విధంగా మనకి కావలసినంత సైజులో కట్ చేసుకుని ఒక పురికోసనైతే ఎక్కించేసి ఈ విధంగా హ్యాంగ్ చేశానండి. ఇలా ఇంట్లో ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసుకుని నాప్కిన్ పెట్టుకోవచ్చండి. నేనైతే కిచెన్లో ఈ విధంగా పెట్టాను. వాష్ బేసిన్ దగ్గర అయినా నాప్కిన్ పెట్టుకోవడానికి లేకపోతే ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఇటువంటి చిన్న చిన్న సౌకర్యాలు కూడా లేని వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా నచ్చుతుందండి. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా చూద్దాం. ఇందాక మనం కొన్ని స్టిక్స్ అయితే విరుచుకున్నాం కదండి, వాటిల్లో మిగిలిపోయిన స్టిక్స్ని మళ్ళీ మనం చక్కగా ఈ విధంగా వాడుకుందాము. కూల్ డ్రింక్ బాటిల్ మూతలు కానీ లేదంటే వాటర్ బాటిల్ మూతలైనా తీసుకుని ఈ విధంగా ఒక సన్నటి సువ్వని కాల్చి ఈ విధంగా హోల్ని పెట్టుకోవాలండి. నేను ఒక స్క్రూ డ్రైవర్ని కాల్చి ఈ విధంగా హోల్ పెట్టుకుని ప్లాస్టిక్ కాస్త వేడిగా ఉన్నప్పుడే వెంటనే స్టిక్ని అయితే ఈ విధంగా పెడుతున్నాను. అలా కాస్త వేడిగా ఉన్నప్పుడే స్టిక్ని పెట్టడం వలన చక్కగా ఫిక్స్ అయిపోతుందండి, పుల్ల ఇంకా బయటికి రాదు. ఈ స్పూన్స్ని మనం కిచెన్లో ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. ఇలా పసుపు, కారం, అలాగే ఉప్పు, ఇంకా ఊరగాయ పచ్చళ్ళలో కూడా మనం అన్నీ కూడా ప్లాస్టిక్ స్పూన్సే పెడుతూ ఉంటాం కాబట్టి హ్యాపీగా ఈ స్పూన్లు ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకుని వాడుకోవచ్చు. మన చేతిలో పనే, అది కూడా ఈజీయే కదా. ఇవాల్టి వీడియో ఇంతేనండి. మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.